వద్దురా నాయనా, వద్దురా నాయనా, త్రిబుల్ ఆర్ వెంటనే, త్రిబుల్ ఆర్ వెంటనే, త్రిబుల్ ఆర్ వెంటనే, త్రిబుల్ ఆర్ వెంటనే వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఎట్లాంటి అధికారులతోని కానీ పార్టీలతోని కానీ సంబంధం లేదు. మేము స్వచ్ఛందంగా రైతులమే. సావమంటే సస్తాం. మీరు ఏ పరిస్థితి ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం. మమ్మల్ని అయితే ఆదుకోండి. ఈ యొక్క అవకాశం ఇచ్చి మీ పుణ్యం కట్టుకోండి. రేవంత్ రెడ్డి సర్కారు, కోమటి రెడ్డి గారు, మీకు కూడా విన్నవిస్తున్నాం. మీకు మాకు హామీ ఇచ్చిర్రు. హామీ ప్రకారంగా మమ్మల్ని మీ మాట నిలవ నిలబెట్టుకొని మీ పేరు గుర్తింపు తెచ్చుకోండి. మీకు కూడా మేము మీ కాంగ్రెస్ పార్టీకి ఎంత అంటే అంత సపోర్ట్ చేస్తాం. కావాలనుకుంటే మేము ప్రతి ఒక్కరం ఒక జీప్ కట్టుకొని, డిజైన్ కట్టుకొని మేము అన్ని ఊర్లలో తిరిగి మీకు ఓట్లు వేయించే బాధ్యత కూడా తీసుకుంటాం మేము.
మొక్కుమని ఇట్లా కిందికి మొక్కుమని దండం పెట్టుకొని.
ప్లీజ్ దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మా రైతులను
చెప్పు.
పాటించాలి, పాటించాలి.
రద్దు చేయాలి.